నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండల కేంద్రంలోని దర్యాపూర్ తడ్గాంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చూపించి మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు నెరవేర్చాలన్నా, మనకు అభివృద్ధి జరగాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని, అలాగే గతంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో లింగమయ్య గుట్ట, సుభాష్ నగర్, శివాజీ నగర్లో ఇచ్చినటువంటి ఇండ్లు, ప్లాట్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినవిగా గుర్తు చేశారు. అందుకే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డికి ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో నవీపేట్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు భగవాన్, మాజీ వైస్ ఎంపీపీ గోవర్ధన్, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గౌడ్, మైనార్టీ నాయకులు ఎస్కే మూసా, ఎస్కే జబీర్, సంజీవరెడ్డి, చల్లా రవీందర్, విక్రమ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల జీవన్ రెడ్డి, ఆర్మూర్ జీవన్ రెడ్డి కాదు కానీ చేసింది చేతి గుర్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే ఇవన్నీ ఇచ్చింది అని చెప్తున్నాం. అప్పుడు ఇచ్చింది, ఇప్పుడు ఇస్తుంది మళ్ళా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు ఇస్తుంది. మీరు ఓపికతోని ఎవరు వచ్చి చెప్పినా కానీ అలా మాటలు వినకుండా చేయకుండా మీరు కాంగ్రెస్ పార్టీకి అవునా మామ ఆగమ్మా ఆగు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.